Okay madam.
ఏంటి డ్యూటీ అవ్వలేదా?
అదే లాస్ట్ అబ్డక్షన్. ఆ తర్వాత మళ్ళీ అలాంటిది జరగలేదు.
ఇంకో కాసేపట్లో వెళ్ళిపోతాను.
But the message was loud and clear. మేము అరెస్ట్ చేసిన వాడు హంతకుడు కాదు. డిపార్ట్మెంట్కి అంతుపట్టని ఆ కిల్లర్ DNA profile ఇప్పుడు నా దగ్గర ఉంది. I have run hundreds of DNA test. కానీ మన చట్టానికి ధర్మానికి బయట ఆ హంతకుడు ఇంకా బతికే ఉన్నాడు. హుబేద్ అహ్మద్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎవరూ పనివ్వలేదు. ఈ సమాజంలో ఒక హంతకుడిగా అతని మీద ముద్ర వేయబడింది. రిటైర్మెంట్ తర్వాత నా దగ్గరే పెట్టుకున్నాను. ఈ సంఘటనలన్నీ మా ఇద్దరిని కలిపేశాం. ఎప్పుడూ అంతులేని తీరని అన్వేషణలో.
లోకల్ పార్టీకి సంబంధించిన కార్యకర్త. వీళ్ళ ఆపోజిట్ పార్టీ వాళ్ళు అక్కడ ఒక కర్ర పాతి దానికి జెండా ఎగరేశారు. ఎవరో లేని టైం చూసి దాన్ని చించేయడానికి పైకెక్కాడు. అప్పుడు ఇతను ఒక సంఘటన చూశాడు మేడం. ఏ వినోద్, నువ్వేం చూసావో మేడంతో చెప్పు.
ఆ వ్యక్తి ఎలా ఉంటాడో నువ్వు కరెక్ట్గా చెప్పగలవా?
మేడం, ఆ సంఘటన రాత్రి జరిగినా కూడా ఆ మొహాన్ని క్లియర్గా చూశాను మేడం. కానీ అతను అంత అంత పెద్ద మనిషి ఏం కాదు. అతను ఒక 10-11 ఏళ్ళలో ఉన్న చిన్న కుర్రాడు మేడం.
ఏం మాట్లాడుతున్నారు మేడం? చిన్న పిల్లాడిని హత్యలు చేస్తాడా? అది ఇంత దారుణంగా చేస్తాడా? మీకు హంతకుడు దొరక ఎవరో పిల్లడి ఫోటో తీసుకొచ్చి ఇతనే హంతకుడు చూపిస్తారా? ఏంటి మేడం ఇది?
ఈ ఫోటోలో ఉన్న అబ్బాయిని మీరు ఎక్కడ చూసినా మా పోలీస్ హెల్ప్ లైన్ నంబర్కి కాల్ చేయండి. ప్రెస్ మీట్ తర్వాత ఈ ఫోటో డిజిటల్ కాపీని అన్ని ఛానల్స్కి పంపిస్తాను.
మేడం ఏంటిది? మేము అడుగుతున్నా మీరు సమాధానం చెప్పరు. మీ మానాన్ని మీరు ఇతను కనిపిస్తే చెప్పమంటారు.
Okay, that's all.
Madam, మేము ప్రజలకు మేమే సమాధానం చెప్పాలి.
Thanks Dano, my case it's over. Murali, ఈ ఫోటోని వెంటనే సర్క్యులేట్ చేయాలి.
Yes ma'am.
అన్ని ఛానల్స్కి పంపండి.
ఓకే, సోషల్ మీడియా కూడా పంపించేద్దాం మేడం.
సరే.
యా.
శామ్, ఆ రోజు నీతో హార్ష్గా మాట్లాడాను, కానీ నువ్వు ఊహించిన వైల్డ్ థియరీ ఈ కేసుకి పెద్ద లీడ్ అయింది. And that credit belongs to you. Bye.
ఏంటి తల్లి ఒంటరిగా? ఈరోజు అల్ఫోన్సో సెక్షన్ ఉందిగా.
అది అయిపోయింది, ఇప్పుడు ఫ్రీ టైమే.
అలాగా, నాతోరా, నీకు వ్యక్తిని పరిచయం చేస్తాను.
ఏంట్రా చెప్పు.
మీ నాన్న అక్కడ చికెన్ని పీసెస్గా చేస్తున్నాడు. నాన్నకు హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ నైనా, how are you? అవును, ఏం చేస్తున్నావు? Lamb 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 barbacoa.
ఆహా బంగారం, నువ్వు డాడీని ఇంకా మర్చిపోలేదు కదా? చూడ్డానికి ఎలా ఉన్నాడు చూడు, జోకర్ లాగా.
హలో. డాక్టర్. యా వస్తున్నాను.
విశేషాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం. వాళ్ళ మమ్మీ తెలిసిందంటే నేను అయిపోతాను.
Doctor, may come in?
Ritika, yeah coming. చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ కాబట్టే నిన్ను డైరెక్ట్గా రమ్మన్నాను.
ఓకే.
నిన్న మీరు రిలీజ్ చేసిన స్కెచ్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏమన్నా దొరికిందా?
No, not yet.
స్కెచ్ చూసినప్పటి నుంచి ఈ మొహాన్ని నేనెక్కడో చూసినట్టు అనిపిస్తోంది. కొద్ది రోజులకు ముందు జువెనల్ హోమ్ నుంచి ఈ అబ్బాయిని కౌన్సిలింగ్కి నా దగ్గరికి పంపారు. పేరు రూబెన్ ఎలియట్స్. ఇప్పుడు వీడు మిస్ అయ్యాడు. కొన్ని రోజులుగా నేను ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్లో బిజీగా ఉండడం వల్ల వీడి కేసు రిఫర్ చేసి క్లినికల్ థెరపిస్ట్ డాక్టర్ జయకుమార్ దగ్గరకు పంపించాను. ఆయన ఇప్పుడు లీవ్లో ఉన్నారు.
కొన్ని సంవత్సరాలకు ముందే ఈ రూబన్ కేసు నా దగ్గరకు వచ్చింది. గ్రౌండ్లో ఆడుకుంటున్నప్పుడు ఒక చిన్న గొడవ వల్ల తన ఇద్దరు ఫ్రెండ్స్ని తల మీద రాయితో కొట్టి చంపడానికి ప్రయత్నించాడు ఈ 8 ఏళ్ల అబ్బాయి. ఆ రోజే నేను వాడిని మొదటిసారిగా చూశాను. ఆ రోజు వాడి